Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల్ న్యావనంది గ్రామంలో చత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా విగ్రహానికి పూలమాల వేసి జెండా ఆవిష్కరించి జై శివాజీ, జై భవానీ, జై శ్రీరామ్ అనే నినాదాలు ఇస్తూ ఘనంగా జయంతిని నిర్వర్తించారు. ఇందులో భాగంగా సిరికొండ మండల్ యూత్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ప్రవీణ్ తన యొక్క మాటలతో వివరించాడు. ఇందులో భాగంగా యూత్ గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
శ్లోకం అందుకోండి రా, హోల్ అనుకుంటారు
ప్రవీణ్
లోపల.
అనిల్ గట్టిగా రా. రాకేష్.
జై బోలో శివాజీ మహారాజ్ కి
అన్న కొద్దిగా కింది కానీ కింది కానీ మొత్తం మళ్ళీ పోయింది కొద్దిగా ఇంకా కింది కానీ.
ఇంకా ఆ, ఓకే.
ఆ, బస్ బ్యాంక్.
శివాజీ మహారాజ్ కి జై. శివాజీ జై భవానీ జై శివాజీ జై భవానీ.
శివాజీ మహారాజ్ కి
ఈరోజు శివాజీ జయంతి సందర్భంగా న్యాయం యువత శివాజీ విగ్రహం దగ్గర జెండా ఎగరవేయడం జరిగింది. శివాజీ మహనీయుడు, హిందుత్వం కోసం ఎన్నో యుద్ధాలు చేసిండు, ఎంతో పోరాడిండు. అందరూ శివాజీలాగా ముందుకు కదిలి యువత మొత్తం స్ఫూర్తి చెందాలని కోరుకుంటూ న్యాయం యువత జై శివాజీ, జై శివాజీ, శివాజీ మహారాజ్ కి, శివాజీ మహారాజ్ కి జై శివాజీ, జై భవానీ, జై శివాజీ, జై భవానీ, శివాజీ మహారాజ్ కి.
ఛత్రపతి శివాజీ మహారాజ్ కి.